ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మనలో చాలా మంది బాగా డబ్బు సంపాదించాలని ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయితే కొంతమందికే ఆ అదృష్టం వరిస్తుంది. ఎవరింట్లో అయితే డబ్బు కష్టాలు ఉంటాయో, అప్పులు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారి కోసమే ఈ వీడియో. మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటి నిండా ఐశ్వర్యం ఉండాలంటే మీ ఇంట్లో కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటించండి. ఈ పరిహారాలన్నీ స్వయంగా మన పురాణాల్లో వివరించబడ్డాయా. ఎవరైతే ఈ వీడియోలో చెప్పే పరిహారాలను పాటిస్తారో అలాంటి వారికి అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. తదాస్తు దేవతలు నిజంగానే ఉన్నారని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే మన శాస్త్రాల ప్రకారం తథాస్తు దేవతలు నిజంగానే ఉంటారట. ఈ తథాస్తు దేవతలు ఎక్కువగా సాయంత్రం సమయంలో భూమిపై తిరుగుతూ ఉంటారు. ఈ దేవతలు తిరిగే సమయంలో మన మనసులో ఏమన్నా కోరుకుంటే చాలు, తథాస్తు దేవతలు తథాస్తు అనగానే అవి ఖచ్చితంగా నెరవేరుతాయట. సాయంత్రం సమయంలో సుమారు ఆరు నుండి ఏడు గంటల మధ్యలో తథాస్తు దేవతలు సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ గంట సమయంలో మీరు వీలైనంతవరకు ఎటువంటి చెడు మాటలు మాట్లాడకుండా మంచి ఆలోచనలతో ఉండాలి. మీకున్న కోరికలన్నీ మీ మనసులో అనుకోండి. ఇలా కొన్ని రోజులు చేస్తూ ఉంటే ఏదో ఒక రోజున ఆ తథాస్తు దేవతల అనుగ్రహం వల్ల ఆ దేవతలు తథాస్తు అనగానే మీరు అనుకున్నవన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. మన హిందూ ధర్మంలో రాళ్ల ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. ఎందుకంటే సముద్ర గర్భం నుండి లక్ష్మీదేవి జన్మించింది. కాబట్టి సముద్రంలో లభించే రాళ్లు ఉప్పును లక్ష్మీదేవితో పోలుస్తారు. కాబట్టి ఏదైనా ఒక శుక్రవారం రోజున మీ ఇంట్లో పూజ చేసుకుని మీ ఇంటికి రాళ్ల ఉప్పును తెచ్చుకోండి. శుక్రవారం రోజున మన ఇంటికి ఉప్పును తెచ్చుకుంటే లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చినట్లేనట. లక్ష్మీదేవి ఉన్న ఇంట్లో డబ్బు నిండుగా ఉంటుంది. కాబట్టి డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ పరిహారం చేసి చూడండి. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండి ఉంటుంది. అలాగే మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పరిహారాలను చేసినా దేవుని నామస్మరణ మాత్రం మర్చిపోకూడదు. దేవుళ్లకే దేవుడు ఆ మహాశివుడు. కాబట్టి ప్రతిరోజు శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే ముక్కోటి దేవతలను స్మరించినంత పుణ్యం లభిస్తుంది. ప్రతిరోజు నిద్రపోయే ముందు ఓం నమశివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని మూడుసార్లు జపించి నిద్రపోండి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ పరమశివుడు ఎల్లవేళలా రక్షిస్తాడు.
అలాగే మనలో చాలామంది ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటారు. ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటే మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఇంటి పైన నరదృష్టి ఉండదు. గుమ్మడికాయ ఇంటి ముందు ఉంటే దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశించలేవు. గుమ్మడికాయ మన ఇంటిని రక్షిస్తుంది. మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా గుమ్మడికాయ మీ ఇంటిని కాపాడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయను కట్టుకోండి. ఇక అలాగే మన హిందూ ధర్మంలో పూజలకు చాలా ప్రాధాన్యత ఉంది. అయితే ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా రాగి చెంబు ఉండాలి. ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి మీ పూజ గదిలో ఉంచండి. ప్రతిరోజు నీటిని మారుస్తూ దేవునికి నమస్కారం చేయండి. ఇలా చేస్తే మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా తులసి మొక్కను పెట్టుకోండి. మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఏదైనా శుక్రవారం రోజున మీ ఇంటికి తులసి మొక్కను తెచ్చుకోండి. తులసి మొక్క ఉన్న ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు. ప్రతి శుక్రవారం రోజున తులసి మొక్క దగ్గర ఒక దీపం వెలిగించి తులసి మొక్క చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే మీ ఇంటికున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇంట్లో కాసుల వర్షం కురుస్తుంది. అలాగే మనీ ప్లాంట్ మొక్కను అదృష్టం మొక్కగా భావిస్తారు. ఎవరింట్లో అయితే మనీ ప్లాంట్ మొక్క ఉంటుందో అలాంటి ఇళ్లలో ఎక్కువగా డబ్బు ఉంటుందట. అయితే మనం చేసే పొరపాటు ఏమిటంటే ఇంటి ముందు మనీ ప్లాంట్ మొక్క ఉండకూడదు. ఈ మొక్క ఇంటి ముందు ఉంటే అందరి కళ్ళు దీని మీదే పడతాయి. అప్పుడు మీ ఇంటిపై చెడు దృష్టి పడుతుంది. కాబట్టి మనీ ప్లాంట్ మొక్కను పెంచాలనుకునేవారు మీ ఇంట్లో కాని మీ ఇంటి వెనుక వైపున కాని పెంచుకోండి. ఇలా చేస్తేనే మీ ఇంటికి బాగా కలిసి వచ్చి మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఇక నిమ్మకాయతో చేసే పరిహారాలు చాలా శక్తివంతమైనవి. నిమ్మకాయ అంటేనే పార్వతీదేవి స్వరూపం. డబ్బును ఆకర్షించడంలో నిమ్మకాయ బాగా పనిచేస్తుంది. ఒక గాజు గ్లాసు తీసుకుని అందులో కొన్ని నీళ్లు పోసి ఒక నిమ్మకాయను వేసి మీ ఇంటి ఈశాన్యంలో పెట్టండి. రెండు రోజులకు ఒకసారి ఈ నీటిని మారుస్తూ ఉండాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోతాయి. ఒక గిన్నెలో ఐదు లవంగాలు, కర్పూరం, యాలకులను వేసి కాల్చండి. దీని నుండి వచ్చే పొగను మీ ఇంట్లోని అన్ని గదులకు వేయండి. వారంలో ఒక్కసారైనా ఇలా చేయండి. ఇలా చేస్తే సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. ప్రతి సోమవారం రోజున ఒక రాగి చెంబలో నిండుగా నీళ్లు పోసి అందులో మూడు శంకు పుష్పాలను వేసి మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటం ముందు పెట్టండి.
ప్రతి సోమవారం ఇలా చేస్తే మీకు డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఈ విధానాన్ని మూడు వారాలపాటు కొనసాగించినట్లయితే శివానుగ్రహంతో మీరు సంపన్నులు అవ్వచ్చు. అలాగే ప్రతి సోమవారం రోజున శివుని ముందు చేతులు జోడించి నూట ఎనిమిది సార్లు మహాదేవ నమః అనే మంత్రాన్ని జపించండి. తరువాత మీ కోరికలను దేవునికి చెప్పండి. ఇలా చేస్తే మీకు డబ్బు సమస్యలు ఉండవు. ఒక్కోసారి మన ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తూ ఉంటాయి. తరచూ మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే మీ ఇంటికి మంచి జరగబోతుందని అర్థం. కాబట్టి మీ ఇంట్లో ఎప్పుడైనా నల్ల చీమలు కనిపిస్తే వాటికి పంచదారను వేయండి. ఇలా చేస్తే మీకు దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. మీ జాతకంలో ధనరేఖ పెరుగుతుంది. అలాగే మీ ఇంటి ముందుకు ఎప్పుడైనా కాకులు వస్తే వాటికి అన్నం పెట్టండి. ఇలా చేస్తూ ఉంటే మీ జాతకంలో ఉన్న దోషాలు అన్నీ తొలగిపోతాయి. మీకు పితృదేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.